అందరికీ హాయ్ అండి. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పాలకూర పప్పు అండి. పాలకూర పప్పుని వారంలో ఒకసారైనా చేసుకోండి, ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. చిన్నపిల్లలకి ఇలా ఆకుకూరల్ని పప్పులో చేసి పెడితే మంచిగా తింటారు. దానికోసం పాలకూరని కట్ చేయక ముందులే శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకున్న తర్వాత పాలకూరని కట్ చేసుకోవాలి. ముందులే కట్ చేసుకుని కడిగితే దానిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ వాటర్లో పోతాయి. అందుకని కడుక్కున్న తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుని శుభ్రంగా కడిగేసి దానిలోకి నేను ఆరబెట్టుకున్న పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు చాకుతో అయినా కట్ చేసుకోండి. ఎప్పుడైనా ఆకుకూరల్ని కడిగిన తర్వాతనే కట్ చేయాలి, ముందులో కట్ చేయకూడదు. తర్వాత దీనిలోకి కొద్దిగా పసుపుని అలాగే టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. తర్వాత మీకు నచ్చితే చింతపండుని వేసుకోండి, లేకుంటే లేదు. చింతపండు ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేను కొంచెమే వేసుకుంటున్నాను. వేసుకోకుండా చేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. తర్వాత దానిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగు నుంచి ఐదు విజిల్స్ కుక్ చేసుకోండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేయండి, అలా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. ఇక్కడ నేను ఈ పప్పుని పచ్చిమిర్చి వాడకుండా చేస్తున్నాను, అందుకే రెడ్ కా చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని two to three minutes stove on చేసుకుని కుక్ చేసుకోండి, అంతే. తర్వాత పోపు వేసుకోవడమే. టూ టు త్రీ మినిట్స్ తర్వాత దీన్ని వేరే స్టవ్ పైకి స్టా పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపుకి ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా కొట్టుకుని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత దానిలోకి ఆవాలు, జీలకర్రని యాడ్ చేయండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత దానిలోకి నాలుగైదు ఎండుమిర్చిని అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, నేను ఇక్కడ వేయట్లేదు. పోపు అంతా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, అంతే. ఇలా సీజనింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పప్పు అన్నం ఇంకా రైస్, పూరి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.